జై శ్రీమన్నారాయణ. మనం ఇప్పుడు ఈ వీడియోలో ఏప్రిల్ నెల ధనుర్రాశి వారి యొక్క మాస ఫలితాల గురించి తెలుసుకుందాం. ముందుగా రవి ఫలితాలు. రవి ధనుర్రాశి వారికి నాలుగవ స్థానంలోనూ ఏప్రిల్ పద్నాలుగు నుంచి ముప్పై వరకు పంచమ స్థానంలోనూ సంచరిస్తూ ఉన్నాడు. నాలుగవ రాశిలో రవి ఉండగా మనసులో విచారము, ఇంట్లో భయము, సుఖం లేకపోవడం, సరైన భోజన సౌఖ్యం అనేది లేకపోవడం, ప్రయాణాల్లో విఘ్నాలు ఏర్పడడం, అలాగే అప్పుల వాళ్ళ ఒత్తిడి, సంసార సుఖానికి ఇబ్బందులు ఉండడం లాంటివి జరుగుతాయి. ఈ రాశి వారికి రవి తామ్రమూర్తిగాన డెబ్బై శాతం ఫలితాలు కనిపిస్తాయి. తర్వాత ఏప్రిల్ పద్నాలుగు నుంచి ముప్పై వరకు పంచమంలో సంచరిస్తున్నాడు. పంచమ స్థాన సంచారం వల్ల కొంత బద్ధకం ఏర్పడడము, మిత్రుల వల్ల ఇబ్బందులు కలగడము, సరైన ఆలోచనలు రాకపోవడం, అశాంతి, సంతానానికి ఇబ్బందులు, అనారోగ్యం వంటివి జరిగే అవకాశం ఉంది. వీటిలో కేవలం ఇరవై శాతం మాత్రమే చెడు ఫలితాలు అనేవి జరుగుతాయి. కారణం ఏంటంటే ఈ రాశిలో రవి సువర్ణమూర్తిగా వెలుగొందుతున్నాడు కాబట్టి. దాని తర్వాత కుజుడి యొక్క ఫలితాలు. ధనురాశి వారికి కుజుడు అష్టమ భావంలో సంచరిస్తున్నాడు. ఎనిమిదవ రాశిలో సంచరించే కుజుడి వలన దేశాంతర వాసం అంటే విదేశాలకు వెళ్ళడం, అక్కడే ఉండడం, పనులు అనేవి జరగకపోవడము, కసరోగం అంటే విపరీతమైన దగ్గు రావడం వంటి రోగాలు రావడం, స్థాననాశనం, రుణాలు చేయడం ద్వారా రుణదాతల చేత అవమానాలు పొందడము, ధన నష్టము కలగడము, అనారోగ్యము, నిరాశ, రక్తదోషం వల్ల వచ్చే వ్యాధులు రావడం, గాయాలు, ప్రమాదాలు, మరణతుల్య కష్టాలు రావడం లాంటివి జరిగే అవకాశం ఉంది. అయితే ఈ రాశిలో కుజుడు సువర్ణమూర్తిగా ఉండడం చేత అందులో కేవలం ఇరవై శాతం మాత్రమే చెడు ఫలితాలు అనేవి జరుగుతాయి. తర్వాత బుధుడు యొక్క ఫలితాలు. ధనుర్రాశి వారికి బుధుడు నాలుగవ ఇంట సంచరిస్తూ ఉన్నాడు. నాలుగవ రాశిలో సంచరించే బుధుడు ఏమిస్తాడంటే తల్లి వల్ల సుఖాలను కలిగజేస్తాడు, సంతోషాన్ని కలుగజేస్తాడు, ధనధాన్య లాభాలుంటాయి. తన బుద్ధితో ఏమన్నా పనులు ప్రారంభిస్తే వాటినన్నిటి కూడా పూర్తి చేస్తారు, మంచి ఫలితాలను ఇస్తాడు. బంధువృద్ధి కలుగుతుంది, ధనలాభం కలుగుతుంది, స్త్రీ సౌఖ్యము, విద్యా సంబంధమైన విషయాల్లో విజయాన్ని సాధిస్తారు, వాహన గృహ లాభాలు అనేవి కలుగుతాయి. కానీ బుధుడు ఈ రాశిలో తామ్రమూర్తిగా ఉండడం చేత అందులో సగం అంటే యాభై శాతం ఫలితాలు మాత్రమే కలిగజేస్తాడు. అంటే జాతకులు యాభై శాతం సుఫలితాలు పొందుతారు. తర్వాత గురుడు యొక్క ఫలితాలు. ధనుర్రాశి వారికి గురుడు షష్టమ స్థానంలో సంచరిస్తున్నాడు, అంటే ఆరవ స్థానంలో సంచరిస్తున్నాడు. దీనివల్ల చెడు ఫలితాలే కలుగుతాయి. ఏంటంటే అవేంటి, భార్య పుత్రులతో కొంచెం గొడవలు కావడం, బంధువులతో గొడవలు కావడం, అధికారం వల్ల ఇబ్బందులు కలుగుతాయి, కొంచెం భయం కలుగుతుంది. విరోధాలు అనేవి ఎక్కువగా ఏర్పడతాయి. వృధాగా ప్రయాణాలు చేస్తారు, వృధా శ్రమ, అంటే కష్టపడినా కూడా ఫలితాలు రావు. డబ్బులు అధికంగా ఖర్చు అవుతాయి. సంసారం పట్ల విరక్తులు అవుతారు. మానసికమైన ఒత్తిడి వంటివి జరుగుతాయి. ఇందులో ఈ రాశిలో గురుడు రజితమూర్తిగా ఉండడం చేత అందులో డెబ్బై శాతం మాత్రమే చెడు అనేది జరిగే అవకాశం అనేది ఉంది. తర్వాత శుక్రుడి యొక్క ఫలితాలు. ధనుర్రాశి వారికి శుక్రుడు చతుర్థ భావంలో సంచరిస్తున్నాడు, అంటే నాలుగవ స్థానంలో సంచరిస్తున్నాడు. నాలుగవ రాశిలో సంచరించే శుక్రుని వలన చేసే ప్రయత్నాలలో విజయాన్ని సాధిస్తారు. వీరు ఈ స్థానంలో స్త్రీలతో ఎక్కువగా మాట్లాడడానికి ఇష్టపడతారు. పుత్రులతోనూ మిత్రులతోనూ కలత్రంతోనూ బంధువులతోనూ కూడా సంతోషంగా గడుపుతారు. విద్యా సంబంధమైన గోష్ఠి కార్యక్రమాలు జరుగుతాయి. విందు వినోదాలతో సంతోషంగా ఉంటారు. శుభకార్యాలలో పాల్గొంటారు. ఇందులో యాభై శాతము శుభ ఫలితాలు జాతకుడు పొందుతాడు. కారణం ఏంటంటే ఈ రాశి వారి శుక్రుడు లోహమూర్తిగా ఉండడం చేత. తర్వాత శని యొక్క ఫలితాలు. ధనురాశి వారికి శని నాలుగో స్థానంలో సంచరిస్తున్నాడు. గోచార గ్రహాలలో మిగిలిన గ్రహాల కంటే గురువు, రాహు, కేతువు, శని మెల్లగా నడిచేవారు కావడంతో వీరిచ్చే ఫలితాలు ఆ వ్యక్తిపై మెల్లగా ప్రభావితమై దీర్ఘకాలం అనేవి ఉంటాయి. ప్రత్యేకించి శని సంచారం వ్యక్తిగత జాతకాలపై విశేషమైన ప్రభావాన్ని చూపిస్తూ ఉంటుంది. ఈ ప్రభావం అందరికీ ఒకేలా ఉంటుంది అని చెప్పలేము. సూర్యపుత్రుడైన శని చంద్రలగ్నాతు ఒకటి రెండు నాలుగు ఏడు ఎనిమిది పన్నెండు స్థానాల్లో ఉంటే కాలం పరీక్షాకాలం అని చెప్పవచ్చు. శని ప్రతి రాశిలో ముప్పై నెలలు అంటే రెండున్నర సంవత్సరాల కాలం ఉండడంతో అన్నీ మెల్లగా సాగుతూ ఉంటాయి. చంద్రాతు నాలుగవ స్థానంలో ఉన్నప్పుడు అర్ధాష్టమ శని అంటారు. మన నిజస్థితిని గుర్తు గుర్తించుకునేలా చేయడం ఆయన యొక్క లక్షణం, అంటే శని యొక్క లక్షణం. శనేశ్వరుడు కేవలం దోష ఫలితాలనే ఇవ్వడు, వివాహాది కార్యక్రమాలను, భూగృహాదులను ఇస్తాడు. శని ఆయుష్కారకుడు కావడం చేత ఆయుర్దాయాన్ని కూడా ఇస్తాడు. నిజానికి శని యోగాన్ని ఇవ్వవలసి వస్తే శుభగ్రహమైన గురుని మించి శుభ ఫలితాన్ని ఇస్తాడు. అర్ధాష్టమ అష్టమ శనులు తిరిగి తిరిగి వస్తూ ఉంటాయి. ప్రతిసారి ఈ ఫలితాలు అన్నీ చెడ్డవి అని కానీ మంచివి అని కానీ చెప్పలేము. అయితే ఇవి మొదటిసారి వస్తున్నాయా, రెండవసారా, మూడోసారి వస్తున్నాయా అని చూసుకోవాలి. మొదటిసారి వస్తే దాన్ని మంగు అని, రెండవసారి వస్తే దాన్ని పొంగు అని, మూడోసారి వస్తే దాన్ని కొంగు శని అంటారు.
మంగు శని అయితే కష్టం కష్టం తక్కువ, సుఖహీనత ఉంటుంది. పొంగు అయితే మనోచింత, స్త్రీలకు ధన సంతాన లాభం, బంధువైరం కలుగుతాయి. కొంగు శని అయితే బంధునాశనము, విఫల యత్నాలు అనేవి కలుగుతాయి. కాబట్టి మీ జాతకంలో శని నాలుగో స్థానంలో వచ్చిన సందర్భంలో మొదటిసారిగా వస్తున్నాడా, రెండవసారా, మూడవసారా అని చూసుకొని ఈ ఫలితాలను మీరు బేరీజు వేసుకోవాలి. తర్వాత రాహు యొక్క ఫలితాలు. ధనురాశి వారికి రాహు నాలుగవ ఇంట సంచరిస్తూ ఉన్నాడు. నాలుగవ రాశిలో సంచరించే రాహు వలన మనస్సు ప్రశాంతంగా లేకపోవడం, వాత రోగాలు వాత రోగాల బారిన పడడం, స్త్రీల వలన కొంచెం భయము, ప్రయాణాల్లో ఆటంకాలు ఏర్పడడం, విచారం వంటివి కలుగుతాయి. భోజన సౌఖ్యం అనేది లేకపోవడం, కుటుంబ సభ్యులతో ముఖ్యంగా తల్లికి ఆరోగ్య సమస్యలు రావడం, సరైన భోజన సౌఖ్యం అనేది లేకపోవడం, వాహనాల వల్ల ప్రమాదాలు జరగడం వంటివి జరుగుతాయి. ఈ రాశి వారికి రాహు సువర్ణమూర్తిగా ఉండడం చేత ఇందులో కేవలం ఇరవై ఇరవై ఐదు శాతం మాత్రమే చెడు ఫలితాలు కలుగుతాయి. తర్వాత కేతువు యొక్క ఫలితాలు. ధనురాశి వారి కేతువు దశమ స్థానంలో సంచరిస్తున్నాడు. దశమ స్థానంలో సంచరించే కేతు వల్ల కేతు వలన కష్టాలు, ఆటంకాలు ఏర్పడతాయి. ఉద్యోగ స్థానంలో ఇబ్బందులు ఏర్పడతాయి. వ్యాపారంలో నష్టాలు కలుగుతాయి. వృత్తి వ్యాపారాలు సరిగా సాగవు. విరక్తి అనే భావన కలుగుతుంది. ఇందులో కేవలం ఇరవై శాతం చెడు ఫలితాలు కలుగుతాయి. ఎందుకంటే ఈ రాశి వారి కేతువు సువర్ణమూర్తిగా ఉండడం చేత, అంటే మధ్యలో కొన్ని శుభ ఫలితాలు కూడా జరుగుతాయి. అంటే చెప్పాలంటే కొంచెం ఈ రాశి వారి కేతు వలన మిశ్ర ఫలితాలు కలుగుతాయని కూడా చెప్పవచ్చు. జై శ్రీమన్నారాయణ.